మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈ రోజైతే గురువారం రోజు ఉదయాన్నేనైతే పూజ అయిపోయింది. అయితే నైట్ ఫీవర్ వచ్చిందనమాట మా హస్బెండ్. 2-3 రోజుల నుండి ఏం తినాలనిపిస్తలేదు అనమాట. రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలి అంటే ఇడ్లీ వేసి ఇడ్లీకి పప్పుచారు చెయ్యు అన్నారు. మనం ఇడ్లీ కానీ దోశ కానీ కావాలి అంటే మనం ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలి కదా, పప్పు గిట్ల నానబెట్టుకోవడము. అయితే పప్పు నానబెట్టలే, నైట్ పడుకున్నప్పుడు అడిగే 10:30 ఏమవుతుంది. అప్పుడు గుర్తుకొచ్చింది అనమాట, ఇడ్లీ కావాలన్నారు కదా, ఇడ్లీ రవ్వ ఉంది. దాంతో పాటు నా దగ్గర మొన్న మినపప్పు పిండి పట్టించాను అనమాట. మినపప్పును పిండి పట్టించుకున్నాను అప్పడాల కోసం అని. ఇంకా అప్పడాలు చేయలేదు, మినప పిండి ఉంది కదా, అయితే ఇడ్లీ రవ్వ ఉంది, మినప పిండితోటి నైటే నానబెట్టేసుకొని మనము ఇడ్లీకి పొద్దున్నే మనం ఇడ్లీలు చేసుకుందామని అయితే డిసైడ్ అయిపోయాను. అయితే ఇక్కడ నేను 2 కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకుంటే రెండిటికంటే కొంచెం తక్కువగా మినప పిండి తీసుకున్నాను. కానీ ఇంకా కొంచెం ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు రెండింటికి ఒకటి కంటే ఒకటి కానీ ఒకటి కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, ఇడ్లీలు ఇంకా కొంచెం మెత్తగా వస్తాయి. నాకు ఎందుకు కొంచెం గట్టిగా వచ్చినట్టు అనిపించింది రెగ్యులర్ వాటికంటే. అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే పప్పు అయితేనేమో ఎక్కువగా ఒదిగి వస్తుంది, పిండి అనుకోండి అలా ఉండదు కదా. కాబట్టి పిండి తీసుకున్నట్టు మనం పప్పు తీసుకున్నట్టు పిండి తీసుకోవద్దు అనిపించింది. మనం పప్పు తీసుకున్నాం అనుకోండి, 2 రవ్వ తీసుకుంటే ఒకటి పప్పు తీసుకుంటాం కదా. అయితే ఇక్కడ నేను ఒకటి కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను, దట్ అది పిండి కాబట్టి. కాబట్టి ఒకవేళ మన పిండి మన దగ్గర మినప పిండి ఉందనుకోండి, 2 రవ్వ తీసుకుంటే ఒకటి కంటే కొంచెం ఎక్కువ పిండి తీసుకుని మంచి ఫస్ట్ రవ్వ నీళ్ళ కడిగేసి నీళ్ళంతా తీసేసిన తర్వాత అదే రవ్వలో నేను పిండి వేసేసి మంచి కలిపేసుకొని నైట్ మంచిగా మ్యారినేట్ చేసుకున్నాను అనమాట. పిండిని మంచిగా పులియనిచ్చాను, పులిసిపోయింది. పొద్దున్న లేసాక దానిలో ఉప్పు వేసేసుకొని మంచిగా ఇడ్లీలు అయితే పెట్టేసుకున్నాను. ఇడ్లీలు అయితే చాలా బాగా వచ్చాయి. కానీ ఇంకా స్మూత్గా ఇంకా స్పాంజీగా రావాలంటే ఇంకొంచెం మినపపిండి అయితే వేసుకోవాలి. నేనైతే ఇడ్లీ పాత్రలకి నెయ్యి కానీ నూనె కానీ ఏమీ రాసుకోను. వాష్ చేసిన తర్వాత డైరెక్ట్గా ఇడ్లీ రవ్వనైతే వేసేసుకుంటాను. చూసారా, సేమ్ మనకి నార్మల్ ఇడ్లీ రవ్వ ఎలా ఉంటుందో అలానే ఉందన్నమాట. దీన్ని మనము ఆల్రెడీ అఖిల్కి లేట్ అయిపోతా ఉందన్నమాట. ఇప్పుడు ఏంటి హాఫ్ డే స్కూల్స్ కదా, 7:30కి స్కూల్ కాబట్టి మార్నింగ్ స్పోర్ట్స్కి వెళ్ళిపోతాడు, 7 o'clockకి స్పోర్ట్స్ నుండి వస్తారు. అఖిల్ ఇంక వచ్చేసాడు. అఖిల్ స్నానం చేసి వచ్చేసరికి నాకు ఇడ్లీ అయిపోవాలనేసి ఇంక ఇడ్లీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అఖిల్ వెళ్ళే లోపల స్నానం కూడా అయిపోయింది. పూజ ఇంకా అఖిల్ అయిపోయాక చేద్దాంలే అనుకున్నాను. ఇడ్లీ పెట్టేసుకున్నాను పొయ్యి మీద, పక్కనే పప్పుచారు కూడా అవుతుంది అనమాట. పొద్దున్నే ఫస్ట్ నేను ఏం చేసాను అంటే అఖిల్ని స్పోర్ట్స్ పంపించేటప్పుడు పప్పు నానబెట్టేసుకొని విజిల్ పెట్టేసుకొని అఖిల్ని డ్రాప్ చేయడం కోసం వెళ్ళాను అనమాట. ఆ వెళ్ళే లోపల పల్లి చట్నీకి పల్లీలు కూడా వేయించి పెట్టేసుకున్నాను. అలా చేసుకున్నాం అనుకోండి ఆల్టర్నేట్గా తొందరగా పని అయిపోతుంది, పిల్లలకి స్కూల్కి లేట్ అవ్వదు అనమాట. ఎన్ని రెసిపీస్ చేసుకున్నా మనం కూడా అలసిపోము.
ఇడ్లీ పెట్టేసుకున్నాను. మళ్ళీ ఇడ్లీ కూడా మనం తొందరగా కావాలి, టైం లేదు అనుకుంటే మనం ఇడ్లీ ప్లేట్లలో ఇడ్లీ పెట్టుకునే లోపలనే మనం ఆ ఇడ్లీ స్టీమ్ చేసుకునే బౌల్ ఉంటుంది కదా, దాంట్లో వాటర్ వేసేసి ఆల్రెడీ బాయిలింగ్ చేసేయాలన్నమాట. స్టవ్ ఆన్ చేసామనుకో నీళ్ళు మరుగుతూ ఉంటే తర్వాత మనం ఈ ఇడ్లీ పాత్రలు పెట్టామనుకో ఇంకా తొందరగా ఇడ్లీలు అయితే అయిపోతాయి. పప్పుచారు కూడా పొయ్యి మీద వేసేసుకున్నాను. పప్పుచారు మంచిగా మరుగుతుంది, ఇంకా అయిపోవడానికి వచ్చింది. ఇంకా అఖిల్కి అయితే ఇడ్లీ పెట్టేసి పప్పుచారు చేసి ఇచ్చాను. పప్పుచారుతో పాటు పల్లి చట్నీ కూడా ఉంటే బాగుంటుంది. అందుకనే పల్లి చట్నీ కోసం ఏంటంటే పల్లీలు, తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి వీటన్నింటిని వేయించుకున్నాను. కొంచెం అంటే కొంచెం ఒక 2 చుక్కలు ఆయిల్ వేసుకుని వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం సాల్ట్, ఒక 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. తాలింపు వేసుకున్నాను. సూపర్గా ఉందన్నమాట పచ్చడి. మనం కొంచెం నోరుకి టేస్ట్ లేదు అనుకున్నప్పుడు పల్లి చట్నీలో ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని తినండి, సూపర్గా ఉంటుంది. దీనికి కాంబినేషన్ ఏంటంటే అల్లం పచ్చడి కూడా అన్నమాట. ఏంటంటే అల్లం పచ్చడి తిన్నామనుకోని కొంచెం కారంగా, కొంచెం వగరుగా, కొంచెం తీయగా ఉంటుంది, నోరు కొంచెం కమ్మగా అనిపిస్తుంది అనమాట. ఆల్రెడీ నేను అల్లం నిలువ పచ్చడి ఎప్పుడు చేసిందే ఉంటుంది. తినాలి అనుకున్నప్పుడు 1 స్పూన్ తీసుకుని దాంట్లో వాటర్ మిక్స్ చేసుకుని తినేసామన్నమాట. ఇక్కడ పల్లి చట్నీ కూడా రెడీ అయిపోయింది, ఇడ్లీ అయిపోయింది, పప్పు చారు అయిపోయింది, అల్లం పచ్చడి.